మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
Balakrishna నూట ఎనిమిదో సినిమా అప్డేట్ కూడా వచ్చేసింది. ఎఫ్ త్రీతో బంపర్ హిట్ కొట్టేసి మంచి జోష్ మీద Anil Ravipudi మేకింగ్ లో బాలయ్య సినిమా రాబోతుంది. ఈసారి వచ్చే బ్యాంగ్ మామూలుగా ఉండదు అని Anil Ravipudi ట్వీట్ చేశారు. టైటిల్ మాత్రం అనౌన్స్ చేయలేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో హరిశంకర్ చేయబోతున్న మూవీ భవదీయుడు భగత్ సింగ్. అయితే ఈ సినిమాలో Bollywood star Salman Khan guest role చేస్తున్నాడని గుసగుసలొచ్చాయి. ఆ గుసగుసలకు బ్రేక్ వేస్తూ ఇందులో ఏమాత్రం నిజం లేదని తేల్చేశాడు Harishankar. Mega power star Ram Charan Upasana దంపతులు ఇద్దరూ ఇటలీ బయలుదేరారు. జూన్ పద్నాలుగున మ్యారేజ్ డే కావడంతో సెలబ్రేషన్స్ ఇటలీలో ప్లాన్ చేసుకున్నారట. రామ్ చరణ్ ఉపాసన ఇటలీ బయలుదేరిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మెహర్ రమేష్ మేకింగ్ లో చిరు చేస్తున్న మూవీ భోలా శంకర్ ఈ నెల ఇరవై ఒకటి నుంచి కొత్త స్కెడ్యూల్ తో బిజీ కానుంది ఫిల్మ్ టీమ్. ఈ స్కెడ్యూల్ లో కీర్తి సీన్లను తెరకెక్కించబోతుందట. డిసెంబర్ లో ఈ సినిమాను రిలీజ్ చేసేలా ప్లాన్ రెడీ చేస్తున్నారు. పుష్ప టూ ప్రీ ప్రొడక్షన్ పనులు స్పీడ్ అందుకున్నాయి. ఫైనల్ స్క్రిప్ట్ లాక్ అయిందని తెలుస్తోంది. ఇక కొన్ని పాత్రల కోసం ఆడిషన్స్ నిర్వహించినా ఇంకా ఎవరు ఎంపిక కాలేదట. అందుకే మరికొన్ని పాత్రల కోసం రెండో ఆడిషన్ స్టార్ట్ చేశారంటున్నారు. ఇక ఈ సినిమా ఆగస్టు నుంచి సెట్స్ పైకి వెళ్తుందని సమాచారం. Kannada movie Charlie triple seven theatres లో సందడి చేస్తోంది. ఐదు భాషల్లో రిలీజ్ అయిన చార్లీ ట్రిపుల్ సెవెన్ కి ఆడియన్స్ నుంచి మంచి స్పందన వస్తోంది. పాజిటివ్ టాక్ తో కిక్కిస్తోంది ఈ మూవీ.